హాయ్ ఫ్రెండ్స్, మనం వినాయక చవితి పండగ అనగానే మనకు గుర్తొచ్చేది ఏంటి? పెద్ద పెద్ద పందిళ్ళు, భారీ విగ్రహాలు, ఊరేగింపులు, కోలాహలం. కానీ ఈ పండగ కేవలం పూజలకే పరిమితం కాదని, మన దేశ స్వాతంత్ర పోరాటంలో ఒక ముఖ్యమైన పాత్ర పోషించిందని మీకు తెలుసా? దీని వెనుక ఉన్న అసలు కథ ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. ఈ పండగకు ఒక గొప్ప చారిత్రక నేపథ్యం ఉంది. 17వ శతాబ్దంలో ఛత్రపతి శివాజీ మహారాజ్ మరాఠా ప్రజల్లో సంస్కృతిని, జాతీయతా భావాన్ని పెంపొందించడానికి వినాయక చవితి వేడుకలు రాచరికపు వేడుకగా ప్రారంభించారు.
కాలక్రమేణా ఈ పండగ ఎక్కువగా ఇళ్లకే పరిమితమైంది.
కానీ బ్రిటిష్ పాలన సమయంలో లోకమాన్య బాల గంగాధర్ తిలక్ గారు ఈ పండగకు ఒక కొత్త రూపాన్నిచ్చారు. బ్రిటిష్ వారు రాజకీయ సభలు, సమావేశాలు నిషేధించినప్పుడు ప్రజలందరినీ ఏకతాటిపైకి ఎలా తీసుకురావాలని తిలక్ గారు ఆలోచించారు. అప్పుడే ఆయనకు వినాయక చవితి ఒక గొప్ప ఆయుధంగా కనిపించింది. కేవలం ఇళ్లలో జరిగే ఈ పండగను ఒక భారీ బహిరంగ వేడుకగా మార్చారు. 1893లో ఆయన పూణేలో సార్వజనిక్ గణేష్ మండల్ అనే ఆలోచనను ప్రాచుర్యంలోకి తెచ్చారు. భారతదేశంలో సామూహిక పందిళ్ల సంప్రదాయం ఇక్కడే మొదలైంది. కులమతాలకు, సామాజిక అంతరాలకు అతీతంగా ప్రజలందరూ ఒకే చోట చేరారు. ఈ పండగ వేదికగా సాంస్కృతిక పునరుజ్జీవనం, సామాజిక సంస్కరణలు మరియు రాజకీయ చైతన్యం మొదలయ్యాయి. అందుకే ఈ రోజు మనం చూస్తున్న ఈ సామూహిక గణేష్ పందిళ్లు తిలక్ గారు నాటిన ఐక్యతా స్ఫూర్తికి నిదర్శనం. వినాయక చవితి కేవలం ఒక పండగ కాదు, అది భక్తిలో ఐక్యతకు ప్రతీక. మన దేశాన్ని ఆనందంతో, ఒకే లక్ష్యంతో ఏకం చేసిన గొప్ప వేడుక. మన ఐక్యతకు ప్రతీక అయిన ఈ స్టోరీ మీకు గర్వంగా అనిపిస్తే మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీతో ఈ స్టోరీని పంచుకోండి. మన సంస్కృతికి సంబంధించిన ఇలాంటి అద్భుతమైన విషయాలు మరిన్ని తెలుసుకోవడానికి తప్పకుండా మా ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి.